సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. బియ్యం కార్డు కావాలంటే పెళ్లి కార్డు తేవాలంట. మార్పు చేర్పులకు సతాయింపులు ఎన్నో. పేరు తొలగించిన, వయసు సరిదిద్దాలన్నా కష్టాలే. నిబంధనల కొర్రీలు, సర్వర్ పనిచేయక తిప్పలు. సో మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ration card కు సంబంధించి వాళ్ళేమీ కొత్త కార్డులు అడగడం లేదు. ఉన్న కార్డుల్లోనే చిన్న చిన్న సవరణలు కోరుతూ ఉన్నారు. దీనివల్ల ప్రభుత్వంపై పడే భారమేమీ కూడా ఉండదు. ఆధార్ ద్వారా ఓటీపీతో వెంటనే పూర్తి చేసే పేర్ల తొలగింపు లేదా జోడింపు వంటి సమస్య పరిష్కారం అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా బియ్యం కార్డుదారుల సమస్యల్లో ఎనభై శాతం పైగా ఇవే ఉన్నాయి. కానీ అధికారులు మాత్రం వివాహ ధృవీకరణ పత్రాల్లో, విడాకుల పత్రాల్లో కావాలంటూ సతాయిస్తూ ఉన్నారు. వివాహ పత్రాలు అవసరం లేదని ఉన్నతాధికారులు చెబుతున్నా దరఖాస్తు చేయడానికి వెళ్తే అవి కావాల్సిందేనని సిబ్బంది అయితే అంటూ ఉన్నారన్నమాట. ఇక చనిపోయిన వారి పేర్లు తప్పితే ఇతరులకు కార్డు నుంచి తమ పేర్లు తొలగించుకునే అవకాశం అయితే లేదు. ఇలాంటి సమస్యలు మనం చూసుకున్నట్లయితే బోలెడు ఉన్నాయి. ఇక ఈ నెల ఏడవ తేదీ నుంచి మనం చూసుకుంటే మూడు లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల తొంభై తొమ్మిది దరఖాస్తులు అయితే అందే ఇప్పటి వరకును. వాటిలో డెబ్బై శాతం పేర్లు జోడింపు కోరుతూ వచ్చినవే. కానీ దానికి సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. వీటికి సర్వర్ మొరాయిస్తూ ఉందన్నమాట. దీనికి తోడు వివాహ ధృవీకరణ కావాల్సిందని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. పేదల్లో వందలాది మందికి వివాహ ధృవీకరణ పత్రాలు ఉండవు. కానీ కొత్తగా పెళ్ళైన వారు బియ్యం కార్డులో కుటుంబ సభ్యుడి పేరు చేర్చాలంటే వివాహ ధృవీకరణ కావాలంటూ ఉన్నారు. దీంతో వారు కొత్తగా పెళ్లి కార్డులు ప్రింట్ చేయించుకొని వాటిని పట్టుకొని సచివాలయాలకు అయితే పరుగులు తీస్తూ ఉన్నారు. పెళ్ళైన అరవై రోజుల్లోగా అయితే సచివాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చు. అంతకు మించితే రిజిస్టర్ కార్యాలయం, సబ్ రిజిస్టర్ కార్యాలయానికి అయితే వెళ్ళాలి. చాలామందికి పెళ్ళైన ఎన్నో ఏళ్ళ ఏళ్ళు అయితే అవుతుంది. చలానాకు ఐదు వందలు, కార్డు ప్రింటింగ్ ఐదు వందలు, ఆపై ఖర్చులు మూడు నుంచి నాలుగు వేల వరకు కూడా అవుతూ ఉన్నాయి. దీనికి తోడు విపరీతమైన జాప్యం అవుతుంది. ఈలోగా గడువు ముగుస్తుందనే ఆందోళన వ్యక్తమవుతూ ఉంది. గత తెదేపా ప్రభుత్వ హయాంలో ఉండే కళ్యాణ మిత్రులను వైకాపా హయాంలో తొలగించడంతో ఇక్కట్లయితే మొదలయ్యాయి అన్నమాట. ఇక వివాహ ధృవీకరణ అవసరం లేదని అధికారులు చెబుతున్నారు. అయితే వివాహ నమోదు నెంబరు, ఫోటో ఇస్తేనే దరఖాస్తు అప్లోడ్ అయితే అవుతూ ఉంది. సో అక్కడ వారు చెప్పేదానికి ఇక్కడ చేసేదానికి సంబంధం అయితే లేదనమాట. ఇక కార్డులు విభజించాలనుకుంటే హౌస్ హోల్డ్ నెంబర్ అడుగుతోందనమాట. కొత్తగా ఇంటి నెంబర్లు ఇవ్వకపోవడంతో చాలామందికి పేర్లు అయితే నమోదు కాకపోతూ ఉన్నాయి. ఇక పేరు తొలగించాలన్నా కూడా తిప్పలే. సరిహద్దు జిల్లాలోని ఆడపిల్లలు కొందరు పెళ్ళాక పొరుగు పొరుగు రాష్ట్రాలకు వెళ్తూ ఉంటారు. అక్కడ కార్డులో పేరు చేర్చాలని అడిగితే ఏపీలోని కార్డులో పేరు తొలగించుకొని రావాలని చెబుతూ ఉన్నారు. అక్కడ అడిగితే ఇక్కడ చనిపోయిన వారి పేర్లే తొలగిస్తామని అంటున్నారు. దీంతో వారికి అక్కడ కార్డులో చోటు అయితే దొరకట్లేదు. ఉమ్మడి అనంతపురం, కర్నూలు, చిత్తూరు తదితర జిల్లాల్లో ఈ సమస్య ఎక్కువగా ఉంది. ఇక హౌస్ హోల్డ్ డేటా పాతదే విభజన అయితే కుదరదు. వైకాపా ప్రభుత్వ హయాంలో గ్రామ వార్డు సచివాలయాలు పనిచేసే ఉద్యోగుల కుటుంబాల కార్డులను రద్దు చేశారు. వారంతా పేదలు అయినా పింఛన్లు, ఇతర పథకాలకు కూడా దూరమయ్యారు. కొత్త కార్డులు ఇవ్వట్లేదు. కుటుంబ విభజన అవకాశం లేకపోవడమే దీనికి కారణం. ప్రస్తుతం ration కార్డులు ఉన్నవారి కుటుంబాల్లోనే సభ్యుల విభజన కూడా అవకాశం అయితే ఇచ్చారు. కుటుంబ విభజనకు కూడా ఎనేబుల్ చేయాలని పలువురు కోరుతున్న అధికారులు అయితే పట్టించుకోవడం లేదు. ఇక వయసు మార్చాలన్నా కష్టమే. కొంతమందికి పిల్లలు కొంతమందికి పిల్లల వయసు ఆరు ఉంటే కార్డులు అరవై ఏళ్ళని పొరపాటు పడితే పడింది. అలాంటి వారు ఫీజు రియంబర్స్మెంట్ తదితర ప్రయోజనాలకు కూడా దూరమవుతూ ఉన్నారు. కొన్ని చోట్ల ఆడవారిని మగవారిగా, మగవారిని ఆడవారిగా కూడా నమోదు చేశారు. ఇప్పుడు ఇవి మార్చాలంటే కుదరదని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఇక ఒంటరి మహిళలకు దక్కని ప్రభుత్వ ప్రయోజనాలు. అరవై యాభై ఏళ్ళు పైబడిన వారు, పెళ్ళైన పిల్లలు లేని వారే ఒంటరి మహిళల కింద దరఖాస్తు చేసుకునే వీలుంటుంది. పిల్లలు ఉన్న వారికి దూరంగా ఉంటున్న వారికి దరఖాస్తు చేసే అవకాశం అయితే ఉండటం లేదు. ఇలాంటి వారు పింఛను, ఇతర ప్రభుత్వ ప్రయోజనాలు అందుకోలేకపోతూ ఉన్నారు. భార్య భర్త విడివిడిగా ఉంటున్న వివాహ ధృవపత్రాలు కోరుతూ ఉన్నారు. పత్రాలు అవసరం లేకుండానే కార్డులు ఇస్తామని ఇటీవల పౌర సరఫరా శాఖ మంత్రి గారు చెప్పారు. కానీ అమలు కావడం లేదు. ఇక ఒక్కో దరఖాస్తుకు గంట పైనే. బియ్యం కార్డులకు దరఖాస్తు కోసం గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సర్వర్ పనిచేయట్లేదనే సమాధానం వస్తుంది. కొద్దిసేపు పనిచేసిన ఒక్కో దరఖాస్తు చింపడానికి గంట నుంచి గంటన్నర టైం అయితే పడుతుంది. ఉదయం పది గంటలకు ముందు, సాయంత్రం ఐదు గంటల తర్వాతే సర్వర్ పనిచేస్తుంది. అప్పుడు ఉద్యోగులు అయితే ఉండరు. దీంతో కొన్ని చోట్ల వారిని బతిమాలుకుని మరీ దరఖాస్తు చేసుకోవాల్సి అయితే వస్తుంది. మొబైల్ ద్వారా ఈకేవైసీ చేయాలన్నా అది సరిగా ఉండటం లేదు. పది గంటల నుంచి సర సమస్య ఉన్నా కూడా పరిష్కారం మాత్రం చూపడం లేదు. సో ఇప్పటి వరకు మనకి వచ్చిన దరఖాస్తులు అయితే మీరు చూడొచ్చు. కొత్త కార్డులకు సంబంధించి నలభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై రెండు, పేర్ల జోడింపు అంటే యాడింగ్కి సంబంధించి రెండు లక్షల యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఆరు, పేర్ల తొలగింపుకు సంబంధించి ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఏడు, చిరునామా మార్పుకు సంబంధించి ఆరు వేల నూట ముప్పై ఎనిమిది, కార్డుల విభజనకు సంబంధించి ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ఆరు, ఆధార్ సీడింగ్ సర్దుబాటుకు సంబంధించి నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు, ఇక సరెండర్ కార్డులు సరెండర్ చేసినవి మూడు వందల ముప్పై నాలుగు. సో ఈ విధంగా మొత్తం ఇప్పటి వరకు కార్డులకు సంబంధించి వచ్చిన దరఖాస్తు అన్ని రకాల దరఖాస్తులు ఇవన్నమాట. మన ఇందులో ఎన్ని పూర్తవుతాయి ఏంటనేది అయితే మనం చూడాల్సి ఉంది. సో ఇది సమగ్ర సమాచారం ration కార్డులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లోని కొత్త కార్డులకు సంబంధించి, కార్డులో యాడింగ్ సంబంధించి, కార్డులో తొలిపింగు సమ తొలగి తొలగింపుకు సంబంధించి, అదేవిధంగా కార్డులో మనకి కొత్తగా ఆధార్ సీడింగ్ సంబంధించి, అదేవిధంగా కార్డులోని మార్పులు చేర్పులకు సంబంధించి వివరాలు అన్నమాట ఇవి. సో ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మీకు అందిస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.